के तो तो में सूचना क्षेत्र राजनीतिक भाषण देना और आपत्ति जनक मूल बनाकर सोशल मीडिया पर पोस्ट करना चाहिए उल्लंघन करने वालों के विरुद्ध దర్శనం బాగా జరిగిందండి ఈ మంత్ ఈ నెల ఇరవై ఐదో తారీఖు మాది ఓజీ సినిమా పవన్ కళ్యాణ్ గారిది ఓజీ సినిమా రిలీజ్ ఉంది స్వామివారిని దర్శించుకుందామని వచ్చాం అంతా మంచి జరగాలని పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారిని మొక్కుకున్నాను ఇది అయిన తర్వాత ఎలా చాలా బాగుంటుందండి